Audio Audio Jungle. Audio Jungle.
మీరెప్పుడైనా okra water గురించి విన్నారా? ఇటీవల ఈ పదం ఎక్కువగా ట్రెండ్ అవుతోంది. సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. okra water తో కలిగే ప్రయోజనాలు అలాంటివి. ఇంతకీ okra water అంటే ఏంటి? ఈ water తీసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం. okra water అంటే ఏంటో కాదు, బెండకాయలను నానబెట్టిన నీళ్లు. ఇందుకోసం ముందుగా బెండకాయలను ముక్కలుగా చేసి నీటిలో నానబెట్టాలి. ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నీటిలో నానబెట్టిన తర్వాత ఆ నీటిని తాగాలి. రాత్రంతా నానబెట్టి ఉదయం తాగడం వల్ల చాలా ప్రయోజనం. ఈ okra వాటర్లో కాస్త ఉప్పు, మిరియాల పొడి వేసుకుంటే మంచిది. వీటి వల్ల లాభాలు ఏమిటంటే vitamin A, vitamin C, vitamin కేలతో పాటు పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యానికి మేలు. okra వాటర్ను క్రమం తప్పకుండా తీసుకుంటే పేగుల కదలికలు మెరుగవుతాయి. అరుగుదల సమస్య ఉండదు. మలబద్ధకం దరిచేరదు. ఇందులో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఈ నీటిని క్రమం తప్పకుండా తాగితే చక్కెర స్థాయిలో నియంత్రణ ఉంటుంది. ఇన్సులిన్ అదుపులో ఉండని వారు, డయాబెటీస్ తో బాధపడేవారు ఈ నీటిని క్రమం తప్పకుండా తాగాలి. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా ఈ నీరు ఉపయోగపడుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉండేలా పాలీఫెనాల్స్, ఫ్లేవనాయిడ్స్ గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చర్మ ఆరోగ్యాన్ని కాపాడటంలో okra water ఎంతగానో ఉపయోగపడుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని ఆకర్షణీయంగా, ఒత్తిడి నుంచి రక్షించడమే కాకుండా హానికరమైన టాక్సిన్ల ఉత్పత్తిని తగ్గించి అందంగా, ఆరోగ్యంగా మారుస్తుంది. శరీరంలో పేరుకుపోయే విష పదార్థాలను తొలగించడంలో బెండకాయ నీరు కీలక పాత్ర పోషిస్తుంది. తరచుగా okra నీటిని తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.